హలో నమస్తే అండి, నేను మీ ఝాన్సీని. Welcome to our channel. ఈ వీడియోలో కార్న్ వడ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ కార్న్స్ తీసేసుకొని దానిపైన ఉన్న తొక్కని మొత్తం ఇలా తీసేసుకోండి, క్లీన్గా చేసేసి పెట్టుకోండి. అప్పుడు ఒక బౌల్లో యాడ్ చేసేసుకొని అవి చిన్న చిన్నగా కార్న్స్ చేతితో తీసేసుకోండి. అలా కార్న్స్ అన్నీ తీసేసుకున్నాక ఒక బౌల్లో తీసి పెట్టుకోండి కార్న్స్ అన్నిటిని. నేనైతే ముందుగా ఇవన్నీ కట్ చేసేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ బౌల్ తీసేసుకొని కార్న్స్ యాడ్ చేసేసుకోండి. అన్నీ ఒకసారి వేస్తే బాగా మెదగదు. సో ఇప్పుడు కొంచెం జింజర్ అండ్ కొంచెం గ్రీన్ చిల్లీ వేసేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకోండి. పూర్తిగా మెదగక ముందే ఒకసారి తీసేసి ఇప్పుడు కొంచెం సాల్ట్ అండ్ కొంచెం ఆనియన్ అనమాట, అండ్ ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ వచ్చేసి ధనియాలు, కొంచెం బెల్లం తురుము. నార్మల్గా మీరు బెల్లం తురుము కాకుండా మీరు దంచి కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఇది వేయడం వల్ల కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది. ఇలా మెదిగాక మీరు ఒక బౌల్లో తీసేసుకోండి. అలా రిమైనింగ్ కార్న్స్తో కూడా మొత్తం పిండి చేసేసుకొని ఒక బౌల్లో తీసేసుకొని ఇప్పుడు కొంచెం కొత్తిమీర అండ్ కొంచెం కరివేపాకు, యాక్చువల్లీ నేను ముందే యాడ్ చేసేసాను, సో అందుకే మళ్ళీ చూపిస్తున్నాను. అండ్ సన్నగా తరిగిన కొంచెం ఉల్లిపాయ అనమాట. ఇప్పుడు చేతితో పిండి పైనుంచి కింద వరకు మొత్తం అన్నీ కలిసేలా బాగా కలుపుకోండి. ఇవి వేయడం వల్ల బాగా చూడడానికి బాగుంటుంది, ఫ్లేవర్ వైజ్ బాగుంటుంది. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని వేడి అయ్యాక చేతితో చిన్న చిన్నగా మనం మసాలా వడలు ప్రిపేర్ చేస్తాం వేస్తాం కదా, సేమ్ అలానే చిన్న చిన్న వడలుగా వేసేసుకోండి. యాక్చువల్లీ ఇప్పుడైతే సీజన్ కదా, కార్న్స్ అనేవి ప్రతి ఒక్కరికి అవైలబుల్గా ఉంటాయి. సో నార్మల్గా చేసే మసాలా వడ కాకుండా ఇలా కార్న్ వడ చేసేసుకుంటే మీకు హెల్త్ వైజ్గా బాగుంటుంది అండ్ టేస్ట్ వైజ్గా కూడా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఇలా కొంచెం వేగాక ఒక సైడు తిప్పుకోండి, మరోవైపు కొంచెం సేపు అయ్యాక ఈ కలర్ వస్తుంది. అంతే అండి, సింపుల్గా చేసేసుకునే కార్న్ వడ రెడీ అయిపోయింది. ఇప్పుడు జల్లి గంటలో తీసేసుకొని నూనె వడారాక ప్లేట్లో వేసుకుంటే సరిపోతుంది.
సింపుల్గా చేసుకునే కార్న్ వడ రెడీ అయిపోయింది. Please subscribe my channel.